జపనీసు రెడ్ డైమండ్ గోవా అనేటువంటి వెరైటీ నేను ఇప్పటిదాకా మీకు వీడియో చూపించాను, కాయ చూపించాను, తిన్నాం, అది చాలా బాగుంది. ఇందులోనే వైట్ డైమండ్ గోవా, బ్లాక్ డైమండ్ గోవా అని చెప్పేసి రెండు వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా నేను బ్లాక్ డైమండ్ గోవా ఏర్పాటు చేశానండి. ఇది జపనీస్ బ్లాక్ డైమండ్ గోవా అండి. ఇది పర్పుల్ బ్లాక్ జామ కాదండి, పర్పుల్ బ్లాక్ జామ వేరండి, బీట్రూట్ జామ. ఇది జపనీస్ బ్లాక్ అండి. దీని కాయ ఎలా ఉంటుందంటే చూడటానికి యాప్లిస్కాయ కాయ ఎలా ఉంటుంది కాసినప్పుడు, తినడానికి క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. సీడు ఓ 4-3 ఉంటాయి అంతే అండి, చాలా బాగుంది. నేను వీడియో జపనీస్ రెడ్ డైమండ్ గోవానే పెట్టానండి ఆల్రెడీ, కాజీ కట్ చేసి పెట్టాను, తిన్నాను, చాలా బాగుంది. ఒకసారి కావాలంటే ఒక వీడియో చూడండి. ఇది మాత్రం బ్లాక్ డైమండ్ అండి. ఇవి కూడా మన ఫామ్లో ఏర్పాటు చేసాం, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చిన జామకాయల్లో నాకు అత్యధికంగా నచ్చినటువంటి జాములు ఇది ఒకటి అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, ఇది కూడా ఏర్పాటు చేసుకుని చాలా బాగుంది. చూసారుగా జపనీస్ బ్లాక్ డైమండ్ గోవా అండి, ఇది కూడా నేమ్. దీన్ని కూడా మనం ఆ కస్టమర్కి ఏర్పాటు చేసామండి. అంటే మొక్కలు ఇప్పుడు కూడా నేను కమర్షియల్గా ఏదో వ్యాపారం చేద్దాం కాదండి, నేను పెంచే మొక్కలు సరదాగా సరదాగా పెంచుతానండి.